దత్తావధూత నాంపల్లి బాబా హైదరాబాదు నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర పోలీస్ స్టేషన్ అరుగు మీద కొంతకాలం ఆయన నివసించడం వల్ల ఈయనకి నాంపల్లి బాబా అని పేరు వచ్చింది. అంతకుముందు హైదరాబాద్లోనే మలక్పేట శ్మశాన వాటికలో కొంతకాలం ఉన్నారు ఈయన. దత్తావధూతలో ఉండేలాగా ఈయన కూడా బాల్య ఉన్మత్త పిశాచావస్థలు అనే మూడు అవస్థలు ఉంటాయి ఈయనకి. ఒక రోజు ఉన్మత్త అవస్థలో ఉండడం వల్ల ఎందుకో ఈ రోడ్డు మీద ఈయన రోడ్డు దాటుతుండగా ఏదో వాహనం ఎక్కేసి ఒక కాలు పోయింది ఈయనకి. తొడ వరకు ఈయనకి ఒక కాలు లేదు, ఏకపాదులు. నాంపల్లి బాబా మియాపూర్ ధర్మపురి క్షేత్రంలో ఈయన మందిరం ఉంది.